రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా వారికి సాయం చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే రైతులు పంటలు నష్టపోయి ఉంటారో అటువంటి వారందరూ కూడా మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకోవాలని, ఎవరైతే ఈ పంట నష్టపరిహారాన్ని నమోదు చేయించుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
ఈ కేబినెట్ మీటింగ్లో మనకు పలు పథకాలకు సంబంధించి ఆయన కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు.
ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో వారికి మరిన్ని పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట.
20,000 రూపాయలకు సంబంధించి కూడా మనకు చర్చ అయితే జరిగింది, కానీ డేట్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదన్నమాట. అంటే ప్రతి కేబినెట్ మీటింగ్లోనూ కూడా చర్చ అయితే జరుగుతుంది. ఇక ఇప్పటికీ ఈ నెలకు సంబంధించి 2 కేబినెట్ మీటింగ్లు కూడా పూర్తయిపోయాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండాలి.
ఇక మళ్ళీ కూడా వచ్చే నెలలో కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఇక నిర్ణయం అయితే ఇంకా వెల్లడించలేదు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్నటి రోజున మనకు ఇందులో అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి మాత్రం ఆయన మాట్లాడడం జరిగింది.
ఇక ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా మనకు ఎన్ని రకాల ఉంటే కూడా అవన్నీ కూడా తెలుసుకొని మీరు అప్లై చేసుకుని రెడీగా ఉంటే మీ యొక్క డబ్బులకు మన తెలంగాణ ప్రభుత్వం, మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట.
గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ మనకు డబ్బుల విడుదలకైతే మనకు ఇంకా అమలు చేయలేదన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏం నిర్ణయం తీసుకున్నారు, ఏ పథకాల ద్వారా కూడా మనకంటే ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వేయబోతున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. ఇక ఒకేసారి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలు, ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది.
వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని, ఇంతకీ మొత్తానికి ఈ సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తారా ఇవ్వరా, ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ఏం చెప్పారు అనే సమాచారాన్ని మీకు అందిస్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా వర్తిస్తుందని చెప్పడం అయితే జరిగింది.
దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి.
అలాగే కొంతమందిని లిస్టులో నుంచి కూడా తీసివేసే అవకాశం ఉంది. గతంలో అర్హత లేకపోయినా కూడా చాలామంది యొక్క rythu bharosa, పిఎం కిసాన్ డబ్బులు పొందారని అటువంటి వారందరినీ కూడా తొలగించి కొత్త వారికి అవకాశం ఇస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది.
మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి.
ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకం పట్ల అయినా ఈ యొక్క దీని పట్ల మనకు సిద్ధంగా ఉన్నారు.
చాలామంది చేస్తున్నది ఏంటంటే లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి.
మీకు తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతారనమాట.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఈ విధంగా అనేక పథకాల ద్వారా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు వేయడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట.
తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.
ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి రెడీగా ఉన్నారు.
ఇలాంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు మన ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించి ముఖ్యంగా రైతులకు ఏ తేదీన ఏ పథకాలు అమలు చేస్తాం, ఎప్పుడు ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుందనే సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. నేరుగా మీ అకౌంట్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇక దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక మూడో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవడానికి అవకాశం ఉంది.
సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు.
కాబట్టి రైతులకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చర్యలు అయితే తీసుకుంటుంది
తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు.
ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుంది రైతులందరికీ కూడా.
ఇక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా అనేక పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రయత్నం చేస్తున్నాయి.
ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సంవత్సరం నుంచి కూడా రైతులైతే ఈ యొక్క పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ కూడా అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట.
అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం డబ్బులు ఎప్పుడు వస్తాయనే విషయం కోసం అయితే రైతులు అయితే ఎదురు చూస్తున్నారు.
ఇక మీరు ఈ ఫోన్ నెంబర్ కనుక అప్డేట్ చేసుకుంటే మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట.
ఇక రైతులు ఎదురు చూస్తూ ఉన్నా కూడా ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు కేబినెట్ మీటింగ్లు అయితే పెడుతూ ఉన్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకాలకు సంబంధించి ఆయన ఎప్పటికప్పుడు రివ్యూలు చేస్తున్నారు.
ఈకేవైసీ ఎక్కడైతే కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తాయి.
అధికారులను అయితే అడిగి తెలుసుకుంటున్నారు వివరాలన్నీ కూడా.
కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి.
ఇక రైతులతో ఆయన మొన్న వాళ్ళ సొంత ఊరికి వచ్చినప్పుడు కూడా రైతులతో ముఖాముఖి ఆయన మాట్లాడడం జరిగింది.
ఈకేవైసీ చేసుకున్న వారి జాబితాను కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని కూడా అక్కడ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇక త్వరలోనే రైతులకి డబ్బులు వేస్తామని అప్పుడు కూడా చెప్పడం జరిగింది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి క్లారిటీ అనేది ఇవ్వట్లేదు అనమాట ప్రభుత్వం.
ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి.
ఇక ఎప్పుడు క్లారిటీ ఇస్తుంది, ఎప్పుడు ఈ డబ్బులు విడుదలవుతాయని చూసినట్లయితే నిన్న కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది.
ఎందుకంటే త్వరలోనే డబ్బులు పడతాయండి. annadata sukibhava పిఎం కిసాన్ కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒక్కొక్క మనకు రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున ఇవ్వడానికైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
కానీ ఈ కేబినెట్ మీటింగ్లో కూడా మనకు నిర్ణయం తీసుకోలేదన్నమాట. ఇక కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుని ఉంటే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు డబ్బులు వచ్చేవన్నమాట.
ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతులకైతే వస్తాయి రూపాయలు ఇస్తామని ఆయన అయితే హామీ ఇచ్చారు.
కానీ నిన్నటి రోజున కేబినెట్ మీటింగ్ జరిగినా కూడా మనకు నిర్ణయం అయితే తీసుకోలేదు.
ఇక హామీ ప్రకారం రైతులకు డబ్బులు అయితే విడుదల చేయాలి.
ఆ నిర్ణయం తీసుకోకుండా డబ్బులు అయితే ఎప్పుడు ఇస్తారన్న విషయాన్ని అయితే వెల్లడించలేదన్నమాట.
కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతుంది ఈ ఆర్థిక సంవత్సరంలో.
కానీ కూడా రైతులకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు.
ఇక ఇప్పటి వరకు కూడా మనకి యొక్క డబ్బులు తప్పకుండా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలపాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట.
ఇక త్వరలోనే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా మనకు నిర్ణయం తీసుకుంటామని రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు అయితే ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నా కూడా వారికి ప్రభుత్వం ఏ విషయం చెప్పకపోవడంతో రైతులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు.
ఇక రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు మనకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట.
ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి మనకు ఈ యొక్క rythu bharosa అంటే గతంలో annadata sukibhava, ఇప్పుడు rythu bharosa, అంటే గతంలో rythu bharosa, ఇప్పుడు annadata sukibhava అనమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం ఇవ్వాలని, ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే మనకు చాలా లేట్ అయిపోయింది. ఇక 3 నెలలు మాత్రమే ఉంది ఆర్థిక సంవత్సరం ముగియడానికి.
ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని, ఇక రైతులకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు విడుదలకు సీఎం గారు ఖచ్చితంగా ఆమోదం తెలుపుతారని, ఖచ్చితంగా ఈరోజు రేపు ప్రకటన చేస్తారని కూడా మనకు రైతులు మనకు వచ్చినటువంటి సమాచారం అనమాట.
ఈ నేపథ్యంలో డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక మన ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే కొత్తగా పిఎం కిసాన్ మరియు పిఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందిన వారికి కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది.
కాబట్టి ఎవరైనా సరే రైతులు మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు ఇంకా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవాలని.
ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది.
ముఖ్యంగా సీఎం గారు ఏం చెప్పారంటే నిన్నటి రోజున కూడా మన కేబినెట్ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ ఒకటే మాట అంటున్నారు.
ఎవరైతే కొత్తగా ఈ పథకానికి అప్లై చేసుకుని ఉంటారో, అలాగే గతంలో ఏదైనా కారణాల చేత డబ్బులు రాని వారు, వారందరినీ కూడా సమన్వయం చేసుకుని ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు.
ఆయన పిఎం కిసాన్ 19వ విడత అంటే ఇప్పటివరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 17 మరియు 18 విడతల డబ్బులను అయితే విడుదల చేస్తుంది.
ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు 20,000 రూపాయలు అయితే జమ కాబోతుందన్నమాట.
ఇక ఈ 17, 18 విడతల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రెండు విడతల డబ్బులు 4000 అయితే విడుదల చేసింది ఈ సంవత్సరానికి సంబంధించి.
ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో పక్కాగా అంటే అర్హులను మాత్రమే ఈ యొక్క లిస్టులో కొనసాగించేందుకు కూడా నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నారనమాట.
ఇక 19వ విడత డబ్బులు వేస్తే ఈ సంవత్సరానికి సంబంధించి 6000 రూపాయలు విడుదల చేసినట్టు అవుతుందన్నమాట. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి యొక్క నిధులు అయితే విడుదల కావాల్సింది పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం.
అంటే కేవలం ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బుల విడుదలలో డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకోబోతుంది.
ఇక పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో ఆ తేదీనే ఈ annadata sukibhava డబ్బులు రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట.
అంటే మనకు గత ప్రభుత్వంలో చూసుకుంటే ఎంతోమంది అర్హత లేకపోయినా కూడా డబ్బులు తీసుకున్నారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి నోటీసులు కూడా జారీ చేశారని ఇప్పటికే, అంటే కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి.
సంబంధించి చాలా స్ట్రిక్ట్గా ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం.
డబ్బులు అయితే మీకు జమ చేయబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం.
చాలా మంది అర్హత లేకపోయినా కూడా ఈ పిఎం కిసాన్ ఇప్పటి వరకు కూడా 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది మన కేంద్ర ప్రభుత్వం.
ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఇప్పటికే ఎదురు చూస్తున్నట్లుగానే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది.
ఇక ఈ పిఎం కిసాన్ కింద ఎవరైతే మనకు అర్హత ఉండి కూడా అర్హత ఉన్నవారంతా కూడా ఈ యొక్క అర్హత లేని వారంతా కూడా, అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కానీ, వీళ్ళంతా కూడా అప్లై చేసుకోవడం వల్ల వారికి ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే వారికి తీసేసి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట.
ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విడుదల చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా మనకు డబ్బుల కోసం సిద్ధమైపోయారు.
ఈ కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు అనర్హులందరినీ కూడా తొలగించి కొత్త అర్హుల జాబితా అనేది విడుదల చేసి ఈ అర్హుల జాబితా ప్రకారం రైతులకు డబ్బులు వేయాలనేది ప్రభుత్వం నిర్ణయం అన్నమాట.
డబ్బులు ఖచ్చితంగా రైతులకు జమ కాబోతున్నాయి అనమాట. కాబట్టి రైతులంతా కూడా మనకు ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మనకు ఖచ్చితంగా మీ యొక్క ఫోన్ నెంబరు, అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది.
కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. మీకు కనుక అర్హత ఉండి ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు.
అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అప్లై చేసుకొని వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవాలి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా
ఇక రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరలోనే దీనిపైన అధికారిక ప్రకటన అయితే ఉంటుందని.
ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారి లిస్టు కూడా త్వరలోనే విడుదల చేస్తామని, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులందరూ కూడా ఈ రబీ సీజన్కు సంబంధించి రైతులు పంటల బీమా చేసుకునేందుకు, అంటే ప్రీమియం చెల్లించి ఈ బీమా చేసుకోవడానికి రైతులకు తెలియజేయాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట.
ఇక పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే డేట్ కూడా విడుదల చేసింది. ఇక 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా పిఎం కిసాన్ సాయాన్ని మనకు ప్రకటించిందనమాట. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ సాయం కింద, ఈ పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది.
కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క బీమాకు దరఖాస్తు చేసుకోండి.
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఒకేసారి 20,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట.
డబ్బులు కట్టి ప్రీమియం అనేది కట్టి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల, వర్షాల వల్ల కానీ, వరదల వల్ల కానీ, లేకపోతే వర్షాలు పడక పంటలు ఎండిపోయినా కానీ, ఇటువంటి వాటన్నిటికీ కూడా గతంలో ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి డబ్బులు ఇచ్చేది నష్టపరిహారం.
కాబట్టి రైతులకు త్వరలోనే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు రైతులకు సంబంధించి తాజా సమాచారం.
ఇప్పుడు అలా కాదు, ప్రభుత్వం ఏంటంటే ప్రీమియం చెల్లించమని రైతులను అయితే కోరుతూ ఉంది.
annadata sukibhava పిఎం కిసాన్కి సంబంధించి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
కాబట్టి రైతులంతా కూడా ప్రీమియం చెల్లిస్తేనే మీకు యొక్క డబ్బులు వస్తాయి.
మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
కాబట్టి ప్రతి రైతు కూడా ఆ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ప్రీమియం అనేది చెల్లించుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎప్పటికప్పుడు మీరు కనుక ఏదైనా పంటలు నష్టపోతే ఆ నష్టపరిహారాన్ని మీరు పొందొచ్చు అనమాట ప్రభుత్వం నుంచి.
మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను.